ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
హలో హలో.
నీ వైపు ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
మరి ఈరోజు మన కాకినాడ నగరానికి ఇచ్చేసినటువంటి స్వర్ణాంధ్ర సృష్టికర్త, కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కాకినాడ ప్రజలందరి తరపున పాదాభివందనం చేస్తున్నా. ఈ రోజున ఏదైతే ఈ రోజున ఘాటీ సెంటర్ నుంచి ఘన స్వాగతం పలికినటువంటి కాకినాడ ప్రజలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సార్, మన కాకినాడని బ్రిటిష్ వాళ్ళ టైంలో కోకినాడ అనేవారు సార్, కోకినాడ. ఆ కోకినాడ స్వాతంత్రం వచ్చిన తర్వాత కాకినాడ అయింది సార్. అలాంటి కాకినాడని పెన్షనర్ ప్యారడైజ్గా పిలిచేవారు. ఈ జిల్లాలో ఎవరైనా సరే కాకినాడలో ఇల్లు కట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుందని కాకినాడలో ఇల్లు కట్టుకుని ఉండేవారు. అలాంటి కాకినాడకి ఎన్నో కలలు కన్నారు ప్రజలు. కాకినాడ ఎలా ఉండాలో ఎన్నో కలలు కన్నారు, ఏ విధంగా ఉండాలో కలలు కన్నా కలలు నిజం కాలేదు. అలాంటి కలలు కాకినాడ ప్రజల కలలు రెండు వేల పద్నాలుగులో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాకినాడ ప్రజల కలలు నిజం చేయడం కోసం ఈ దేశంలో స్మార్ట్ సిటీలు వస్తే ఆ స్మార్ట్ సిటీలో కాకినాడ సిటీ స్మార్ట్ సిటీ ఇచ్చి ప్రజల కలలను నెరవేర్చారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కాకినాడ స్మార్ట్ సిటీగా ఇచ్చారు మీరు. ప్రజల కలలను నెరవేరుస్తున్నాం. ఎంతో అభివృద్ధి జరుగుతున్న తరుణంలో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ కాకినాడను ఒక ప్లాన్ సిటీగా మార్చుకోవడం జరిగింది. అలాంటి సిటీని మన అధికారం కోల్పోయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో కాకినాడ మనం టైంలో స్మార్ట్ సిటీగా పిలిచేవారు సార్. అలాంటి కాకినాడ సిటీని ఈరోజు గంజా సిటీగా పిలుస్తున్నారు సార్. గంజా సిటీగా పిలుస్తున్నారు. ఈ రోజున కబ్జాల సిటీగా పిలుస్తున్నారు, రౌడీల సిటీగా పిలుస్తున్నారు, ఈ రోజు డ్రగ్స్ సిటీగా పిలుస్తున్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ ఈ రోజు గంజాకి కేంద్రంగా మారిపోయింది సార్. అలాగే పేదవాడికి రేషన్ బియ్యం ఇచ్చే బియ్యం ఈ రోజు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. దొంగ బియ్యం కూడా ఇక్కడి నుంచే జరుగుతుంది. కాకినాడ స్మార్ట్ సిటీ పేరుని ఈ రోజు గంజా సిటీగా, దొంగల సిటీగా మార్చేశారు సార్ ఈ రోజున. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ప్రజలు మళ్ళీ కలలు కంటున్నారు. మీరు ఎప్పుడు వస్తారో ఎదురు చూస్తున్నారు. మళ్ళీ స్మార్ట్ సిటీని ఒక ఆదర్శ సిటీగా తీర్చిదిద్దాలని అందరి కోరిక మీకు నెరవే తెలియజేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. ఈ రోజున చూసుకున్నట్టయితే ఈ రోజున ఇక్కడ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు సార్. ఇక్కడికి వచ్చి ఈ రోజున ఏం మాట్లాడుతున్నారంటే చాలా ఆదర్శవంతుడు అని చంద్రశేఖర్ రెడ్డిని పిలిపించ చెప్పడం జరుగుతుంది సార్. ఆయన చాలా ఆదర్శవంతుడని, చాలా ఆదర్శవంతుడు అంటే ఇక్కడ సార్ క్రైస్తవుల ఆస్తులు ఉన్నాయి, సిబిసిఎన్సి క్రైస్తవుల ఆస్తులు కూడా కబ్జా చేసేస్తున్నారు సార్. అలాగే టీడీఆర్ బాండ్స్ మీ టైంలో ఎవరన్నా రోడ్డు వైడింగ్ చేస్తే వాళ్ళకి నష్టపరిహారం టీడీఆర్ బాండ్స్ ఇచ్చేవాళ్ళు అండి. అలాంటిది భూమి ఇవ్వకుండానే భూమి ఇచ్చినట్టు చూపించి కాకినాడ ప్రజలు పన్నుల రూపంలో కట్టిన పన్నులు ఐదు వందల కోట్ల రూపాయలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఐదు వందల కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్స్ ద్వారా కొట్టేయడం జరిగింది సార్. దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ బయట పెట్టడం జరిగింది. దానివల్ల కమిషనర్ సస్పెండ్ అయ్యాడు, రిజిస్టర్ గారు సస్పెండ్ అయ్యారు, అధికారులు సస్పెండ్ అయ్యారు తప్ప వీళ్ళకి ఏమీ కాలేదు సార్. అయితే నేను కోరిక కోరేది, ఏదన్నా చిన్న తగు వస్తే ప్రజల మధ్య తగు పెడతారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, అక్కడ తేలాపోతే కోర్టుకి వెళ్తారు సార్. ఈరోజు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంది ఈ రోజు ప్రభుత్వంలో. ఎవరికి చెప్పుకున్నా పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ పోలీసులు తెలుసు అన్యాయమని, కానీ ఏమీ చేయలేకపోతున్నారు సార్ వాళ్ళు. ఈ రోజున మీ టైంలో అన్యాయం అంటే అన్యాయం అని చెప్పేవారు, ఈ టైంలో అన్యాయం అంటే అన్యాయం అని చెప్పలేకపోతున్నారు. వాళ్ళని భయపెడుతున్నారు, పోలీసులు కూడా భయపడిపోతున్నారు ఈ రోజున అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున అదే కాదు సార్, ఐదు వందల కోట్లే కాకుండా ఈ రోజు ఓఎన్జీసీ వాళ్ళు మత్స్యకారులకి డబ్బులు ఇచ్చారు సార్. ముమ్మిడివరం ఇచ్చారు, కాకినాడకు కూడా డబ్బులు ఇచ్చారు, సుమారు వెయ్యి కోట్ల రూపాయలు. ఆ వెయ్యి కోట్లు కూడా కొట్టేశారు సార్.
కట్టు సొమ్ము ఉంది. అదేవిధంగా వెయ్యి కోట్లు మత్స్యకారులకు ఇవ్వాల్సిన డబ్బులు వెయ్యి కోట్లు ఓఎన్జీసీ వాళ్ళు డబ్బులు కొట్టేశారు సార్. పదిహేను వందల కోట్లు ఉందండి ఆయన దగ్గర ఈ రోజున. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ జయలక్ష్మి బ్యాంకు ఇరవై ఆరు బ్రాంచ్లు ఉన్నాయి సార్ ఈ రాష్ట్రంలో. ఆ జయలక్ష్మి బ్యాంకులో కూడా ఎంటర్ అయిపోయి ఈ రోజు సుమారు వంద కోట్లు కొట్టేయడం జరిగింది జయలక్ష్మి బ్యాంకు వాళ్ళు. ఈ రోజు ఆ జయలక్ష్మి బ్యాంక్ డిపాజిటర్స్ ఇరవై ఆరు వేల మంది ఉన్నారు. ఆ ఇరవై ఆరు వేల మంది కూడా చాలా మంది చనిపోయారు సార్. ఈ రోజు ఆ బ్యాంక్ రన్ అవ్వక అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళని కాపాడాలి. ఈ రోజున ఒక నెంబర్ వన్ సిటీగా చేసే బాధ్యత మీరు తీసుకుని మాకు ప్రజలకి అన్ని విధాలు అండగా ఉంటారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జన్మ, జై చంద్రబాబు.